అల్లూరి జిల్లా ఏజెన్సీ ప్రాంతాల్లో ఆకస్మిక వరదలు. ఎస్ ఏజెన్సీ ప్రాంతంలో ఉధృతంగా వాగులు ప్రవహిస్తున్నాయి. పెదబయలు మండలంలో పెద్దగెడ్డ వాగు పొంగి ప్రవహిస్తోంది. వంతెన పైనుంచి భారీగా వరద నీటి ప్రవాహం కొనసాగుతోంది. ఇరవై గిరిజన గ్రామాలకు రాకపోకలు బంద్ అయ్యాయి. పాడేరు మండలం రాయగడ్డ వంతెన దగ్గర వరద ఉధృతికి యువకుడు బైక్ తో కొట్టుకుపోతూ ఉంటే వరద ఉధృతి ఎక్కువగా ఉన్న సమయంలో అతను దాటడానికి ప్రయత్నించాడు. ఆ ఫ్లో ఎంత ఉందో, ఆ ఫోర్స్ ఎంత ఉందో మనం గమనించవచ్చు. ఆ బైక్ ని పట్టుకుని అతను అలానే ఉన్నాడు. అక్కడ చూసిన స్థానికులు రమ్మని పిలిచినప్పటికీ అతను అక్కడే బైక్ తో పాటు బైక్ ను కూడా కాపాడాలి, బైక్ తో బయట తీసుకురావాలని ప్రయత్నిస్తుండడంతో ఇరుక్కున్నాడు, ఆ వరదలో చిక్కుకున్నాడు. అయితే స్థానికులు అతన్ని సేఫ్ గా బయటకు తీసుకొచ్చారు. సో వాగులు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. దాటే ప్రయత్నాలు చేయొద్దు, ప్రమాదకరంగా ప్రయాణాలు సాగించవద్దు అని అధికారులు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఇప్పటికే ఏజెన్సీ ప్రాంతాల్లోని ఇరవై గిరిజన గ్రామాలకు రాకపోకలు బంద్ అయ్యాయి. వాగులు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. వంతెన పైనుంచి భారీగా వరద నీటి ప్రవాహం కొనసాగుతోంది. బేసిక్ గా వంతెన అనేది వాగు దాటడానికి ఉపయోగిస్తూ ఉంటారు, వాగు మీద నుంచి వెళ్లేందుకు. కానీ వాగు పైనుండే వరద వెళ్తోంది. ఇక అటు ప్రజలు అటువైపే, ఇటు జనం ఇటువైపే, రాకపోకలు పూర్తిగా బంద్ అయిపోయాయి.
పట్టుకోగలరా? ఈత వచ్చానే ఇందా ఇప్పుడు దాకా.
అందుకే ఇప్పుడు అలా ఉన్నారు.